పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల స్థాపించి 60 వసంతాలు నిండిన సందర్భంగా నిర్వహించిన వజ్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు, గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు, గురజాల నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖరరెడ్డి, పాఠశాల స్థలం దాత నంద్యాల ధనంజయ రెడ్డి, పార్టీ నాయకులు భాష్యం నర్సయ్యలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నుండి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వరకు పాఠశాల పూర్వ విద్యార్థులు నిర్వహించిన ర్యాలీలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వజ్రోత్సవ వేడుకల్ని ప్రారంభించడం జరిగింది.
కూడా ఆలోచించాల్సింది గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూడా మనందరం పనిచేసుకుంటూ గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ముఖ్యంగా మన పిల్లల చదువు విషయంలో తగు జాగ్రత్తలు కూడా తీసుకొని, ముఖ్యంగా 10th class పిల్లలు ఉన్నారు. ఈ సంవత్సరం ఎగ్జామ్స్ రాసే పిల్లలు వాళ్ళు 10th class అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంటర్మీడియట్ దీనికి వెళ్తారు కాబట్టి ఇది ఒక టర్నింగ్ పాయింట్. వాళ్ళకు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా అంతా బాగుండాలని చెప్పి కూడా ఉన్నతమైన స్థానానికి రావాలని చెప్పి కూడా మనందరం కూడా కోరుకుంటూ, ఒక చరిత్ర కలిగిన ఈ స్కూల్ 60 సంవత్సరాల వేడుకలకి మమ్మల్ని కూడా ఆహ్వానించిన ఈ పూర్వ విద్యార్థులు, అదేవిధంగా హెచ్ఎం గారు, టీచర్స్, గ్రామ పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కానీ ఆంజనేయులు గారు కానీ పెద్దలందరూ కూడా ప్రభుత్వంలో ఈ స్కూల్ అభివృద్ధికి, జూలకల్లు గ్రామ అభివృద్ధికి ఏం పనులు అడిగినా చేయడానికి, నిధులు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్య అతిథి మా మిత్రులు, సీనియర్ శాసనసభ్యులు, ఈ స్కూలు అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి శ్రీ yarapathineni శ్రీనివాసరావు గారికి, నంద్యాల ఆంజనేయులు గారి కుమారుడు ధనంజయ రెడ్డి గారికి, అలాగే భాష్యం నర్సయ్య గారికి, మిత్రులు రైతు నాయకులు, అట్లాగే గురజాల నియోజకవర్గ పరిశీలకులు రాజశేఖర రెడ్డి గారికి, అట్లాగే మా గురువర్యులు బండ్ల వెంకటేశ్వర మాస్టర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కు, అట్లాగే మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ సర్పంచులకు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అట్లాగే గ్రామ పెద్దలకు, ఈ స్కూల్లో చదువుకొని మరి ఇక్కడ వివిధ ప్రాంతాల్లో చక్కగా సెటిల్ అయ్యి ఉన్నటువంటి అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం.
60 సంవత్సరాలు పూర్తయింది. అహర్నిశలు కష్టపడుతూ ముఖ్యమంత్రి chandrababu గారి ఆశయాలను ఆచరణలో పెట్టి మరి గురజాల నియోజకవర్గాన్ని palnadu జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి మిత్రులు yarapathineni శ్రీనివాసరావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. chandrababu నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి చాలా ఇష్టం yarapathineni శ్రీనివాసరావు గారు అంటే. ఎందుకంటే సమైక్యాంధ్ర ఉద్యమంలో ఆయన్ని మన రాష్ట్రానికి మొట్టమొదటి కార్యక్రమం palnadu నుండే yarapathineni గారి కాన్స్టిట్యున్సీ నుండే బిగినైన విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకే chandrababu గారు ఒక ముఖ్యమైన కార్యక్రమం వారి ద్వారా ఇక్కడ ప్రారంభించారు గతంలో. అట్లాగే ఈరోజు అభివృద్ధికి బాటలు వేస్తూ అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ స్కూల్ అభివృద్ధికి ఎమ్మెల్యేగా yarapathineni గారు, వారితో పాటు ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్ గా, ఇక్కడ పూర్వ విద్యార్థిగా నేను కూడా నా శక్తి పొంది ఇక్కడ స్కూల్ అభివృద్ధికి కావాల్సినటువంటి సహకారం ఇవ్వడానికి నా వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. 47 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ చదువుకున్నా, మళ్ళీ 60 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కమిటీ వాళ్ళు వచ్చి ప్రత్యేకంగా yarapathineni గారు వస్తున్నారు, మీరు కూడా రావాలని నన్ను ఎంతో ప్రేమతో ఆహ్వానించినందుకు పూర్వ విద్యార్థుల కమిటీ మిత్రులందరినీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాష్ట్ర అభివృద్ధిలో అందరం భాగం పంచుకుందాం. క్లాస్మేట్స్ గా అందరం కూడా కాసేపు కష్టసుఖాలు పంచుకొని అందరం ఈ సందర్భంగా కలిసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకు, మీ అందరికీ, మిత్రులు yarapathineni గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సంకల్పంతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు స్థలదానం చేసిన మహోన్నత తదుపరి 25 లాగా జంటగా ఉంటారు ఎప్పుడు పెట్టినా.